మనం అన్నమయ్యను వాగ్గేయకారుడు అని చెప్పేసి మనం అంటాం. అయితే తెలుగులో అచ్చమైనటువంటి పదం ఏమిటంటే పాటకారుడు. ఈ పాటను రచి తానే రచించి తానే స్వరం కట్టి పాడేటువంటి వాడు అనమాట. అట్లా అలాంటి కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి వాడు అన్నమయ్య అన్నమాట. తరువాతనే వాగ్గేయకారులందరూ కూడా పుట్టుకొని వచ్చారు. నిజానికి వాక్ అంటే మాట, అది రాగయుక్తంగా ఉంటే పాట. కాబట్టి రాగయుక్తంగా లయబద్ధంగా మాటలను ఆలపించేవాడు పాటకాడు. అదే సంస్కృతీకరింపబడి వాగ్గేయకారుడు అయింది. అలా అన్నమయ్య వాగ్గేయకారుడై జనం పాడుకునే పాటలలోని వివిధ రీతులను గమనించి తన సాహిత్యానికి ఒక స్థిర రూపము ఇవ్వదలచి అదే నేపథ్యంలో భాషను కూడా సులభతరం చేస్తూ ఒక ప్రక్రియ ప్రత్యేక ప్రక్రియ విధానానికి శ్రీకారం చుట్టాడు. అదే సంకీర్తన అని చెప్పేసి అంటున్నాడు ఈ అన్నమయ్య. అలా వీటిలో అన్నమయ్య రాసినటువంటి సంకీర్తనల్లో ఏలలు, వెన్నెల పదాలు, లీలలు, జోలలు, లాలలు, శోభనాలు, జాజరలు, దంపుళ్ళు, మేలుకొలుపులు, నలుగులు, తందనాలు, నేరళ్ళు వంటి దేశీయ సంగీత విధానాలను కూడా చొప్పించి దేశీ కవితా సార్వభౌముడు అని అనిపించుకున్నాడు అన్నమయ్య.